ఢిల్లీ టూర్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి రెండు రోజులు బిజీ బిజీగా గడిపారు. రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు మంజూరు చేయాలంటూ అడగడంతో పాటు పలు విజ్ఞప్తులు కేంద్రం ముందుంచారు. ఢిల్లీ టూర్లో భాగంగా కేంద్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. ముందుగా అరగంట పాటు సమావేశమయ్యారు. ఈ భేటీలో తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు సహా ప్రజా పంపిణీ వ్యవహారాలపై చర్చించారు. మార్చి నాలుగున సాయంత్రం మరోసారి ప్రహ్లాద్ జోషితో సమావేశమైన సీఎం రేవంత్ రెండు వేల పద్నాలుగు పదిహేనులో సేకరించిన ధాన్యం బకాయిలు పద్నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద సరఫరా చేసిన బియ్యానికి సంబంధించిన బకాయిలు మూడు వందల నలభై మూడు కోట్లు విడుదల చేయాలని కోరారు. సీఎంఆర్ డెలివరీ గడువును పొడిగించాలని విజ్ఞప్తి చేశారు. పౌర సరఫరాల శాఖకు కేంద్రం నుంచి రెండు వేల కోట్ల బకాయిలు రావాల్సి ఉందని, ఆ నిధులు వెంటనే విడుదల చేయాలని కోరినట్లు తెలిపారు. సౌర విద్యుత్పై సబ్సిడీ అడిగినట్లు మంత్రి తెలిపారు. పీఎం కుసుమ్ కింద సోలార్ యూనిట్స్, మహిళా సంఘాల కోసం నాలుగు వేల మెగావాట్ల సబ్సిడీ ఇవ్వాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేసినట్లు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తులను మంజూరు చేస్తామని ప్రహ్లాద్ జోషి హామీ ఇచ్చినట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
తెలంగాణ రాష్ట్రానికి గత పదేళ్ల నుంచి కొన్ని డ్యూస్ ఉన్నాయి. సివిల్ సప్లైస్ మ్యాటర్స్లో సుమారు రెండు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ఇష్యూస్లో మరి గతంలో డాక్యుమెంటేషన్ అన్ని పెండింగ్ ఉండి అవి రాలేదు. మేము ఇప్పుడు ప్రహ్లాద్ జోషి గారికి ఒప్పించాం. తెలంగాణకి రావాల్సిన రెండు వేల కోట్లు విడుదల చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. వారు పాజిటివ్గా స్పందించారు. అదేవిధంగా పిఎం కుసుమ్ స్కీమ్ కింద ఈ సోలార్ ప్రాజెక్ట్స్ మహిళా సంఘాలకు కూడా తెలంగాణలో ఏర్పాటు చేస్తున్నాము. దాని కింద నాలుగు వేల మెగావాట్ల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం నుంచి కోరడం జరిగింది. అదేవిధంగా ట్రైబల్ ఏరియాస్లో మారుమూల ప్రాంతాల్లో అదనంగా సోలార్ పంప్స్ సబ్సిడీతో సహా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. అన్ని విషయాల్లో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు సానుకూలంగా స్పందించారు. మా విజ్ఞప్తిని మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు.